సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Dasara Deepavali కానుకని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటివరకు కూడా జీఎస్టీకి సంబంధించి 5% కానీ, 12% కానీ, 18%, 28% ఈ విధంగా స్లాబులు ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం ఇక మీదట రెండు స్లాబులు మాత్రమే ఉంచబోతోంది. అందులో 5% ఒకటి, 18% ఒకటి, మిగతా రెండు స్లాబులు అంటే 12%, 28% ఈ రెండు స్లాబులను కూడా ఎత్తేసింది. సో ఇప్పుడు ఏ వస్తువులు దీనిపైన, ఏ వస్తువులపైన ఈ స్లాబ్ల ప్రభావం ఉండబోతోంది అనేది ఈ స్టోరీలో మీకు చెప్తాను. ముఖ్యంగా 5% అంటే 12% ఉన్నవి 5%కి, అలాగే 28% ఉన్నవి 18%కి తగ్గబోతున్నాయి చాలా వరకు కూడా. అలాగే 28% ఉన్న స్లాబ్స్ కొన్ని వాటికి 40% కూడా స్లాబ్ను పెంచింది. మొత్తం మీద ఈ స్లాబ్ విధానం, కొత్త స్లాబ్ విధానం ఎంతవరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు లాభం చేకూరుతుందో ఈ స్టోరీలో చెప్తాను, రండి. జీఎస్టీ స్లాబ్ విధానం మార్పుల్లో మొదటగా ఎడ్యుకేషన్ సెక్టార్ దగ్గరకు వద్దాం. ప్రస్తుతం నేను ఒక బుక్ స్టాల్ దగ్గర ఉన్నాను. ఇందులో ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన స్లాబ్ విధానంలో ఏ ఏ వస్తువులు తగ్గబోతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో స్టేషనరీ పైన, బుక్స్ అండ్ స్టేషనరీ పైన జీఎస్టీ దాదాపుగా 12% ఉండేది. అంటే మ్యాప్స్ కానీ, చార్ట్స్ కానీ, గ్లోబ్స్ కానీ, పెన్సిల్స్ కానీ, షార్ప్నర్స్ కానీ, క్రయాన్స్ కానీ, లేదా ఏదైనా ప్లాస్టర్స్ కానీ, లేదా బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, వీటిపైన 12% ఉండేది. అలాగే ఎరేజర్స్ అంటే ఇప్పుడు మనము చూసిన ఇటువంటి ఎరేజర్స్ పైన అయితే జీఎస్టీ అనేది 5% ఉండేది. మిగతా అన్ని వస్తువుల పైన కూడా 12% ఉండేది. బట్ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన స్లాబ్ విధానంలో పూర్తిగా వీటిలన్నిటిపైన జీఎస్టీని పూర్తిగా ఎత్తేసింది. ఇవన్నీ కూడా జీఎస్టీ లేకుండానే ప్రజలకి మార్కెట్లో దొరకబోతున్నాయి దసరా నుంచి. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఈ క్రయాన్స్ కానీ, పెన్సిల్స్ కానీ, షార్ప్నర్స్ కానీ, ఎరేజర్స్ కానీ, ఇటువంటి చార్ట్స్ కానీ, లేదా మ్యాప్స్ కానీ, వీటిలన్నిటిపైన కూడా పూర్తిగా జీఎస్టీని ఎత్తేశారు. నిల్ జీఎస్టీ దీనికైతే ఇప్పుడు దాకా 12% ఉన్న జీఎస్టీ ఇక మీదట, ఎందుకంటే సాధారణంగా పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ గూడ్స్ అయితే సంవత్సరానికో 2 సంవత్సరాలకో కొనుక్కుంటారు, జీఎస్టీ సింగిల్ టైంలో పేమెంట్ ఉంటుంది. బట్ బుక్స్ అనేవి, అలాగే ఇక్కడ పెన్సిల్స్, షార్ప్నర్స్ అనేవి రెగ్యులర్గా ప్రతి ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షల మంది కొంటూ ఉంటారు. దేశవ్యాప్తంగా అయితే కోట్ల మంది కొంటూ ఉంటారు. కాబట్టి వీటిపైన జీఎస్టీ 12% ఉండేది, దాన్ని పూర్తిగా ఎత్తేసారు. ఇప్పుడు జీరో జీఎస్టీ వీటిలన్నిటిపైన కూడా. సో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా స్కూల్ పిల్లల విషయంలో వాళ్ళకి ఇప్పటికే ఫీజులు మోత మోగిపోతుంది. బట్ బుక్స్ కొనాలంటే కూడా 12% జీఎస్టీ కట్టాల్సి వచ్చేది. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ తీసుకున్న ఈ నిర్ణయంతో మొత్తము ఏదైతే బుక్స్ అండ్ స్టేషనరీస్లో దొరికే వస్తువులు చాలా వరకు కూడా జీరో జీఎస్టీతోనే కొనుగోలు చేసే అవకాశాన్ని కేంద్రము కొత్త స్లాబ్లో ప్రవేశపెట్టింది.
ఈ నూతన జీఎస్టీ విధానంలో చాలా కీలకమైన విభాగం హెల్త్ విభాగం. సో హెల్త్ విభాగంలో కూడా చాలా వరకు జీఎస్టీ ఏదైతే స్లాబ్లో మార్పులు చేశారు. ముఖ్యంగా కొన్ని ప్రోడక్ట్ విషయంలో అయితే జీఎస్టీ స్లాబ్ల విషయంలో చేంజెస్ అయ్యాయి. ఫస్ట్ మనం చూస్తున్నాం కదా, ఏవైతే పేస్ట్లు కానీ, బ్రష్లు కానీ, లేదా షాంపూస్ కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ, టూత్ బ్రష్లు కానీ, ఇటువంటివన్నీ కూడా ఇప్పటి వరకు కూడా 18% జీఎస్టీ వీటి మీద ఉండేది. ఇప్పుడు 5% మాత్రమే తగ్గిపోయింది. సో ఇది చాలా చాలా రెగ్యులర్గా అందరూ ఇళ్లలో వాడే రెగ్యులర్గా కొన్ని ఐటమ్స్లో ఇవి మెయిన్. సో వీటిపైన ప్రస్తుతం 18% జీఎస్టీ నుంచి 5% జీఎస్టీకి తగ్గించేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఏదైతే హెల్త్ సెక్టార్లో చాలా కీలకమైనవి అంటే రెగ్యులర్గా కొనే ప్రోడక్ట్స్లో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఏవైతే డైపర్లు కానీ, సోప్స్ కానీ, లేకపోతే ఏదైనా మిల్క్ బాటిల్స్ కానీ, లేదా థర్మామీటర్లు కానీ, స్ట్రిప్స్ కానీ, ఇవన్నీ కూడా అంటే ప్రస్తుతం మనం చూస్తున్న వాటిల్లో అన్నింటిలో కూడా మెడికల్ షాప్లో అంటే ప్రస్తుతం సిద్ధార్థ మెడికల్ స్టోర్స్లో ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్నవి వీటిలో వీళ్ళకి జీఎస్టీ ప్రకారం అయితే దాదాపుగా 12% జీఎస్టీ అనేది ఇప్పుడు మనం చూస్తున్న ఐటమ్స్ అన్నిటి మీద కూడా కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ విధిస్తుంది. బట్ ఇక మీదట వీటికి కేవలం 5% మాత్రమే, అంటే 12% నుంచి 5% జీఎస్టీ తగ్గిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇందుట్లో ముఖ్యంగా ఇక్కడ మనం చూసిన థర్మామీటర్స్ ఉన్నాయి కదా, ఈ థర్మామీటర్స్ 18% జీఎస్టీ ఉండేది. 18% జీఎస్టీ ఇప్పుడు ఓన్లీ 5% వరకే, అంటే భారీగా థర్మామీటర్ల పైన ఇక్కడ జీఎస్టీ తగ్గిపోవడం జరుగుతుంది. కేవలం ఇక్కడున్న వస్తువులు మాత్రమే కాకుండా ఇక మరోవైపు ఏదైతే ఆక్సిజన్ ఉంటాయి కదా, మెడికల్ ఎమర్జెన్సీ ఆక్సిజన్స్, వీటిపైన కూడా దాదాపు 12% నుంచి 5% ఎమర్జెన్సీగా ఉపయోగపడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు ఇవి కూడా పూర్తిగా తగ్గిపోయిన పరిస్థితి. ఒక విధంగా చెప్పాలంటే మెడికల్లో ఎమర్జెన్సీ పర్పస్కి వాడే ఇవన్నీ కూడా ఈ భారీగా జీఎస్టీ తగ్గడం అనేది కూడా ఒక శుభపరిణామంగా భావించాలి. ఎందుకంటే మిడిల్ క్లాసు, లోయర్ మిడిల్ క్లాస్ని ఎక్కువగా టార్గెట్ చేసుకుంటూ ఈ జీఎస్టీ స్లాబ్ల విధానంలో మార్పులు జరిగినట్టుగా కూడా భావించాలి. సిద్ధార్థ మెడికల్స్ సార్ నమస్తే. ఇప్పుడు ఇంత భారీగా జీఎస్టీ తగ్గుతోంది, సో అంటే రేట్లు పరిస్థితి అంటే సాధారణంగా మెడికల్ స్టోర్స్కి వస్తే అంటే రేట్లు పెరుగుతాయి, తగ్గుతాయి అని మార్పులు చేర్పులు ఉంటాయి. బట్ జీఎస్టీ విషయంలోకి వచ్చేసరికి 100 రూపాయలు ఉన్నదానికి అడిషనల్గా ఇంకొక 18 రూపాయలు ఎక్స్ట్రా కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు కేవలం 5 రూపాయలు కడితే సరిపోతుంది. అంటే ఈ మార్పు వల్ల ఏమైనా అంటే కొనుగోలుదారులో కానీ లేకపోతే అమ్మకంలో కానీ మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పటి వరకు ఈ బేబీ ప్రోడక్ట్ల వాటి మీద 18% కలెక్ట్ చేస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్. దాన్ని 5% తగ్గడం మూలంగా ఈ పిల్లలు సంబంధించిన బేబీ ప్రోడక్ట్లు మొత్తం కూడా చాలా వరకు రేట్లు తగ్గి అందరికీ వినియోగదారులందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఆయిల్స్ కూడా ఉన్నాయండి. మెడికల్ ఆయిల్స్ కానీ లేదంటే సోప్స్ అన్నీ ఉన్నాయి. మెడికల్ సోప్స్, బ్రష్లు, అలాగే డెంటల్ పేస్ట్లు ఇలాంటివన్నీ మెడికల్గా చాలా అమ్ముతూ ఉంటాము. వాటిలో కూడా అన్నీ కూడా 18 నుంచి 5% రావడం కూడా ఆనందదాయకంగా ఉంది. ఎక్కువ కొనుగోలుదారులు వీటిని తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఏదైతే మెడికల్కి సంబంధించిన విభాగంలో ఈ మార్పులు అంటే ముఖ్యంగా ఏమి ప్రోడక్ట్ల విషయంలోనే కాకుండా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ వీటిపైన ఇప్పటివరకు కూడా 18% వరకు జీఎస్టీ ఉండేది. పూర్తిగా మెడికల్కి సంబంధించిన ఇన్సూరెన్స్లు అన్నిటికీ కూడా పూర్తిగా జీఎస్టీని ఎత్తేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక మీదట మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా కూడా దాంట్లో జీఎస్టీ అయితే ఖచ్చితంగా ఉండదు. మొత్తం కూడా ఏదైతే టారిఫ్ ఉందో ఆ టారిఫ్ ప్రకారమే మీరు కట్టుకోవాలి తప్ప జీఎస్టీ అనేది లేదు. ఇప్పటివరకు కూడా 18% ఉండేది. సపోజ్ 1,00,000 రూపాయలు పాలసీ కడితే 1,18,000 రూపాయలు కట్టాల్సి వచ్చేది. సో ఇప్పుడు 18,000 రూపాయలు పూర్తిగా తగ్గిపోయింది. ఈ జీఎస్టీ పూర్తిగా ఎత్తివేయడం అనేది ఇన్సూరెన్స్ల మీద ఇది నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉందని కూడా ఇటు మెడికల్ ఫీల్డ్ వాళ్ళు కానీ లేకపోతే ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ కొత్త స్లాబుల విధానంలో అత్యంత కీలకంగా మారుతుంది ఎలక్ట్రానిక్స్ సంబంధించిన విభాగం. దీంట్లో జీఎస్టీ ఇప్పటివరకు కూడా 28% ఉంది, ఇప్పుడు అది 18%కి తగ్గించారు. ఒక విధంగా చెప్పాలంటే టీవీలు కానీ, వాషింగ్ మిషన్లు కానీ, ఏసీలు కానీ వీటిలన్నింటినీ కూడా దాదాపుగా 28% ప్రతి వాటికి ఉంటుంది. అబౌవ్ 32 ఇంచెస్ టీవీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే అన్నిటికీ కూడా ఇప్పుడు జీఎస్టీ 18% ఉండబోతుంది. సపోజ్ ఇప్పుడు నేను వెనకాల చూపిస్తున్నాను కదా, ఈ టీవీస్ అన్నీ కూడా అబౌవ్ 32 ఇంచెస్ టీవీస్ అన్నీ కూడా సుమారుగా లెక్కేసుకుంటే ఒక టీవీకి దాదాపుగా ఒక 2,000 నుంచి 3,000 రూపాయల వరకు తగ్గింపు ఈ కొత్త జీఎస్టీ విధానం వల్ల తగ్గే అవకాశం ఉంది. 28% ఉండే జీఎస్టీ 18%కి ఇది తగ్గడంతో దాదాపుగా ఒక టీవీ మీద అంటే 35 ఇంచెస్ 32 ఇంచెస్ అబౌవ్ టీవీ కొన్న ప్రతి దాని మీద దాదాపు 3,000 నుంచి స్టార్ట్ అవుతుంది తగ్గింపు అనేది. సో ఇది ఖచ్చితంగా ఈ దసరా దీపావళికి ఎక్కువ మంది కొంటూ ఉంటారు టీవీలు కానీ కొత్త వస్తువులు ఇంట్లోకి గృహోపకరణాలు కొంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది మంచి అవకాశం కింద మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడే విధంగా మోడీ తీసుకున్న నిర్ణయంగా భావించాలి. ఇక వాషింగ్ మిషన్ పైన కూడా అంతే, వాషింగ్ మిషన్ పైన కూడా ఇప్పటివరకు కూడా 28% జీఎస్టీ ఉంది. సో ఇప్పుడు 28% జీఎస్టీ నుంచి 18% జీఎస్టీకి ఇది తగ్గింది కాబట్టి ఖచ్చితంగా వాషింగ్ మిషన్ కొనేవారికి ఇది మంచి అవకాశం కిందే భావించాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా దాదాపుగా 3,000 పైనే వినియోగదారులకి మనీ సేవ్ అయ్యే అవకాశం కనబడుతోంది ఇక్కడి నుంచి కూడా. సో ఈ కేవలం వాషింగ్ మిషన్లు, టీవీలనే కాదు, అత్యంత కీలకంగా మారబోతోంది ఏసీలు. ఏసీలకి సంబంధించి మొత్తం దాదాపుగా అన్ని కంపెనీల ఏసీల పైన కూడా 28% జీఎస్టీ అలా ఇప్పుడు 18% జీఎస్టీ తగ్గుతోంది. అంటే దాదాపు ఒక్కొక్క ఏసీ మీద దాదాపుగా 4,000 నుంచి 5,000 రూపాయల వరకు సేవ్ అయ్యే అవకాశం కనబడుతోంది. అంటే నిజంగా ఇది ఉన్న వాటన్నిటిలో పోలిస్తే అంటే ఈ పెన్సిల్స్, పెన్నులకి ఏదైతే పిల్లలు చదువుకునే వాటికి 0% జీఎస్టీ ఉన్నప్పటికీ ఇప్పుడు ఏదైతే గృహోపకరణాలు అంటే ఎప్పుడో ఒక్కసారి కొనుక్కునే వస్తువులకి రేట్లు అనేవి చాలా చూసి చూసి అడుగుతూ ఉంటారు కస్టమర్లు. అటువంటి వాటికి పూర్తిగా ఒక 10% జీఎస్టీ వేరియేషన్ వస్తుంది. అంటే ఖచ్చితంగా రేపు దసరా దీపావళికి ఎక్కువ మంది ప్రజలంతా కూడా ఇంట్లో కొత్త వస్తువులు కొనుక్కోవడానికి ఈ రెండు పండుగల్ని మెయిన్గా తీసుకుంటూ ఉంటారు కాబట్టి దసరా, ముఖ్యంగా దసరా సమయంలో అయితే ఖచ్చితంగా సేల్స్ అయితే ఇంకా ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతోంది. ఒకవైపు హెల్త్ పైన, మరోవైపు ఎసెన్షియల్స్ నిత్యావసర వస్తువుల పైన, మరోవైపు ఎడ్యుకేషన్ పైన, మరోవైపు ఏదైతే రైతులకి సంబంధించిన ట్రాక్టర్స్ పైన, ఇటువంటి అన్నిటిపైన కూడా జీఎస్టీ స్లాబ్స్లో తేడా ఉన్నప్పటికీ అందరూ కీలకంగా మారుతుంది, అన్నింటిలో కీలకంగా మారుతుంది ఎలక్ట్రానిక్స్ సంబంధించి. సో ఎలక్ట్రానిక్స్లో ఉన్న దాదాపుగా ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ టీవీ దగ్గర నుంచి మొదలుపెట్టుకుని వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, ఇవన్నీ కూడా 18% జీఎస్టీ మాత్రమే ఇక మీదట మీకు ఉండబోతోంది. మోస్ట్లీ ఆల్మోస్ట్ దసరా నుంచి ఈ కొత్త జీఎస్టీ విధానం అనేది, అంటే స్లాబ్లు అనేది రెండు స్లాబ్లను తీసేసి ఏదైతే 5% స్లాబ్ అలాగే 18% ఈ రెండు స్లాబ్లు ఉండబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా 18% జీఎస్టీతోనే మీ ఇంటికి కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు. ఇది మధ్యతరగతి వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడే అవకాశం ఉన్నట్టుగా కూడా ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వ్యాపారులందరూ కూడా భావిస్తున్నారు. ఈ దసరా దీపావళికి సేల్స్ గణనీయంగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా వాళ్ళకి అంచనాకు వస్తున్నారు. ఈ కొత్త జీఎస్టీ స్లాబ్లు ఏదైతే 5%, 18% ఉన్నాయో వీటి వరకు కూడా దిగువ మధ్యతరగతి అలాగే మధ్యతరగతి పేదలకు ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరికొన్ని సెక్టార్లపైన, ముఖ్యంగా ఫార్మర్స్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లపైన అయితే ట్రాక్టర్ టైర్స్ అండ్ పార్ట్స్ వీటిపైన ఇప్పటి వరకు కూడా 18% జీఎస్టీ ఉంది, అది 5%కి తగ్గి చేస్తున్నారు. అలాగే ట్రాక్టర్ల పైన 12% జీఎస్టీ ఉంటే అది కూడా 5%కి తగ్గి చేస్తున్నారు. అలాగే ఏదైతే కాస్ట్లీ బైక్స్ ఉన్నాయో ఆ బైక్స్ పైన అయితే జీఎస్టీ అనేది ప్రస్తుతానికైతే ఇందులో 28% జీఎస్టీ ఉంటే అది 18% వరకు జీఎస్టీ తగ్గుదల కూడా కనబడుతుంది. 3 వీలర్స్ వెహికల్స్ పైన కూడా 28% జీఎస్టీ ఉంటే అది కూడా 18%కి తగ్గుతుంది. దీంతోపాటు ఏదైతే ముఖ్యంగా టొబాకోకి సంబంధించి దీనిపైన పూర్తిగా అంటే ఒక విధంగా చెప్పాలంటే నార్త్ ఇండియన్లో ఎక్కువ కన్జంప్షన్ జరిగేది టొబాకో. సో టొబాకో పైన అయితే పూర్తిగా ఇప్పుడు 40% జీఎస్టీని ఇంక్రీజ్ చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నార్త్ ఇండియాలో దీని ప్రభావం చాలా ఎక్కువ కనబడే అవకాశం ఉంది. వాస్తవంగా చూస్తుంటే టొబాకో మనము ఇక్కడ ఉత్పత్తుల్ని ఎగుమతులు ఎక్కువ చేస్తూ ఉంటాం. 70% ఎగుమతులు ఎక్కువ అవుతూ ఉంటాయి, 30% మాత్రమే కన్జంప్షన్ అనేది భారతదేశంలో ఉంటుంది, ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఉంటుంది. కాబట్టి ఈ పెరుగుదల అనేది ముఖ్యంగా సిగరెట్లు కానీ లేదా పొగాకు ఉత్పత్తులు కానీ వీటిలన్నిటిపైన కూడా 40% జీఎస్టీ పెంచడం అనేది ఒక విధంగా చెప్పాలంటే రేట్లు పెరుగుతాయి. దాని ప్రభావం అనేది రేపు ఎలా ఉండబోతుంది అనేది చూస్తే ఎగుమతులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎగుమతులకు సంబంధించి మనకు వచ్చే ఎగుమతుల రూపంలో వచ్చే పన్నుల రూపంలో ఇది కాస్త పెరిగే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే మనకి ఎడ్యుకేషన్ సిస్టంలో ఏదైతే ఎడ్యుకేషన్ సంబంధించి ఎరేజర్స్ కానీ లేకపోతే పెన్సిల్స్ కానీ పెన్స్ కానీ వీటికి 0 జీఎస్టీ చేశారో హెల్త్ ఇన్సూరెన్స్కి, సో వీటన్నిటినీ కూడా మనకి ఏదైతే పొగాకుని కానీ లేదా కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ కూడా వీటికి 40% జీఎస్టీ ఇంక్రీజ్ చేయడం వల్ల ఖచ్చితంగా అక్కడి నుంచి మనం దీన్ని సేవ్ చేసిన అవకాశం ఉన్నట్టుగా కూడా ఇటు నిపుణులు చెప్తున్న నేపథ్యంలో ఓవరాల్గా చూసుకుంటే ఈ కొత్త స్లాబ్ విధానం ఏదైతే పాత స్లాబ్ అయినా కూడా రెండు స్లాబుల్ని తీసివేయడం, 12% 28% తీసేయడం అనేది ఖచ్చితంగా పేద మధ్య తరగతి అలాగే ఎగువ మధ్య తరగతి వాళ్ళకి ఖచ్చితంగా లాభం ఉంటుంది అనేది ఇటు ప్రజలు చెప్తున్నారు, అలాగే వ్యాపారులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ ప్రధాని మోడీ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అయితే మొత్తం దేశవ్యాప్తంగా హర్షం వ్యక్తమవుతోంది. బట్ ఏదైతే రేపు రాబోతున్న బీహార్ ఎన్నికలు కానీ లేకపోతే నార్త్లో జరగబోతున్న ఎన్నికలు కానీ వీటిపైన ఏ మేర ప్రభావం చూపిస్తుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకులు దీన్ని ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా టొబాకోని ఎక్కువ కన్సంప్షన్ చేసేది నార్త్ ఇండియన్స్ కాబట్టి పూర్తిగా రేట్లు పెంచేయడం ఇదేటు దారి తీస్తుంది అనేది కూడా ఆలోచించాలి. ఓవరాల్గా దీపావళి దసరా కానుకని ప్రకటించిందని చెప్పుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.